జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికల చివరి దశ పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. ఉదయం 7 గంటలకు మొదలైన పోలింగ్ సాయంత్రం 6 గంటల వరకు కొనసాగనుంది. ఇప్పటికే 2 దశల పోలింగ్ ముగియగా ఇవాళ తుది విడత కొనసాగుతుంది. చివరి దశలో 40 స్థానాలకు ఎన్నికలు నిర్వహిస్తున్నారు. గత 2 దశల్లో 50 స్థానాలకు పోలింగ్ జరిగింది. అక్టోబర్ 8న ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియలో ప్రతి రౌండ్ కౌంటింగ్ తర్వాత ప్రతి అభ్యర్థికి పోలైన ఓట్లని ప్రదర్శిస్తామని ఎన్నికల అధికారులు తెలిపారు. ఇవాళ జరుగుతున్న 40 స్థానాలకు 415 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. 2060 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయగా 20,000 మందికి పైగా పోలింగ్ సిబ్బందిని విధుల్లో నిర్వహిస్తున్నారు. ఇప్పటివరకు 2 దశల్లో 50 నియోజకవర్గాలకు నిర్వహించిన ఎన్నికల్లో 17 స్థానాల్లో పురుషులతో పోలిస్తే మహిళల ఓటింగ్ శాతం అధికంగా నమోదైంది. దీంతో మహిళలు ఏ పార్టీ వైపు మొగ్గు చూపారనే దానిపై ఉత్కంఠ నెలకొంది. అటు ఓటింగ్ ప్రశాంతంగా జరిగేందుకు పెద్ద ఎత్తున పోలీస్ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.